హలో అందరికీ, welcome to my channel. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి మన హెల్త్కి ఎంతో మంచిదైనటువంటి కాకరకాయ టమాటో కర్రీ అండి. దీనికోసం ఒక 2 పెద్ద సైజు టమాటాలు తీసుకొని, ఒక ఉల్లిపాయ, ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకోవాలి. మనం ముందుగా ఒక అర కేజీ కాకరకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై కాకుండా ముక్క మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మామూలుగా చూడండి, ఇలా చూపించిన విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మనకి ముక్క అనేది ఎర్రగా అవుతుంది, కానీ అది చక్కగా ఫ్రై అవ్వదు. లో టు మిడిల్లో పెట్టుకొని అడ్జస్ట్ చేస్తూ ఇలా కాల్చుకోవాలి ముక్కల్ని. తర్వాత అందులో అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసి అవి చిటపటమన్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా గోలిన తర్వాత అందులో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మనకి టమాటా ముక్కలు కొద్దిగా తొందరగా మగ్గాలి అంటే అందులో చిటికెడు సాల్ట్ వేసి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనకి సాల్ట్ ఏ ముక్కలైనా మనకు తొందరగా ఉడకాలంటే అందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటే మనకి ఎలాంటి ముక్కలైనా తొందరగా ఉడుకుతాయి. టమాటాలు మగ్గిన తర్వాత అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. మనకి కాకరకాయ ముక్కలు కూడా ఉడికిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీకు ఇంకా కారం ఎక్కువగా కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. అందులో మనకి రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులో మనం వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. టమాటాలు వేసాం కాబట్టి మనకి వాటితోనే ఉడికిపోతుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి.
చూడండి, మనకు ఆల్మోస్ట్ కర్రీ అనేది అయిపోయింది చేయడం. ఇందులో మనం కొద్దిగా నువ్వుల పొడి వేసుకోవాలి, టేస్ట్ కోసం బాగుంటుంది నువ్వుల పొడి వేస్తే. ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేస్తే కూడా టేస్ట్ ఉండదు, కొంచెం వేసుకోవాలి. ఇందులోనే ధనియాల పౌడరు, కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చపాతీలకు కానీ రైస్లో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. కాకరకాయ షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. ఒకసారి చెప్పినట్టు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you.